అడిగితే నేను చెప్తా కదా.
మీకు తెలుసా?
ఎందుకు తెలీదు, పెళ్ళికి ముందు రెగ్యులర్గా జిమ్కి వెళ్ళాను చూడు.
ఆ నిజమే. అమ్మో.
నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నీ ఒంట్లో ఉన్న కొవ్వంతా కరిగిస్తావు కదా నేను. క్యాచ్.
ఏంటండి చేతికి చీపురిచ్చారు?
అంటే ఎక్సర్సైజ్ చేసే ముందు వార్మప్ చేస్తారు కదా, ఇది అలాంటిదే. ఊడ్చేసే.
సరే అండి. కొంచెం పెట్టుకోండి పెట్టుకోండి. అమ్మా దోలు తీరిపోయింది. ఏడీడు ఏమండి
ఇప్పుడు స్టెప్ టూ
ఎక్సర్సైజ్. ఏంటండి ఇవి?
కడిగేసి.
ఇవి ఆల్రెడీ కడిగినవి అండి.
నీ ఫ్యాట్ కరగాలంటే ఇవి మళ్ళీ కడగాలి. కడుగు. దోలు తీరింది.
అబ్బా ఇంకా ఉందా?
స్టెప్ త్రీ తుడువు.
అమ్మా ఇంకా నా వల్ల కాదండి.
అంతే బృందా, చాలా సింపుల్. ఇలా నెల రోజులు చేసావనుకో ఒంట్లో ఉన్న కొవ్వంతా కరిగిపోద్ది.
అమ్మో నెల రోజులా? రేపు పొద్దున లెగుస్తానో లేదో కూడా నాకు తెలియదండి.
నువ్వు బాధపడకు బృందా, దగ్గర నుండి లేపి మరి పనులన్నీ చేపిస్తానుగా. జిమ్ముకి వెళ్తుందంట జిమ్ముకి.
బృందా, మొగల్ రేకులు టీవీలో రీ రిలీజ్ అయిందంట, కొంచెం పెట్టవే. బృందా, బృందా, కొంచెం సీరియల్ పెట్టవే.
ఏంటమ్మా? అయినా పనులన్నీ మానుకొని చూడ్డానికి అదేమైనా మహేష్ బాబు మురారి అనుకుంటున్నావా? మొగల్ రేకులే కదా. అయినా సీరియల్స్ ఏం చూస్తావులే, కానీ ఈ మూవీ చూడు, మంచిగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఏమైందే తెగ మెలికలు తిరిగిపోతున్నావు, ఒంట్లో బాలేదా?
అది కాదమ్మా, ఈ మూవీలో హీరో నా ఫేవరెట్ హీరో అమ్మా. చాలా ముద్దుగా క్యూట్ క్యూట్గా ఉంటాడు చూడు.
వాడేం బాగున్నాడే, మీసం లేదు గడ్డం లేదు. నువ్వు చెప్పేదాకా తెలీదు వాడు హీరో అని. నేను ఇప్పుడు దాకా హీరోయిన్ అనుకున్నాను. నీకు దైవభక్తే కాదు దేశభక్తి కూడా లేదానే? ఇండిపెండెన్స్ రోజు ఇండియన్ మూవీ చూడకుండా ఫారెన్ మూవీ చూస్తున్నావు.
నాకు దేశభక్తి లేకపోవడం ఏంటమ్మా, మార్నింగ్ ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ లో స్టేటస్ కూడా పెట్టాను కదా.
అన్నీ తెలిసిన దానివి ఇండియాకి చైనాకి పడదని తెలీదా?
అందుకే కదా కొరియన్ మూవీ చూస్తున్నా.
ఏమైనా సరే చైనా అయినా కొరియా అయినా ఫారెన్ మూవీస్ చూడకూడదు, ఇండియన్ మూవీసే చూడాలి.
ఏంటి ఫారెన్ మూవీస్ చూడకూడదా? మనం రోజు చూస్తామే టీవీ, ఎక్కడి నుంచి వచ్చింది? ఫారెన్ నుండే వచ్చింది. రోజు వాడతాం కదా ఫ్రిడ్జ్, ఎక్కడి నుంచి వచ్చింది? ఫారెన్ నుండే వచ్చింది. అంతెందుకు, మనం వాడే ఏసీ, కారు, ఫర్నిచర్, ఆఖరికి మా నాన్న పనిచేసే కంపెనీ కూడా ఫారిన్ వాళ్ళదే. ఇవన్నీ ఫారెన్ యూస్ చేస్తున్నప్పుడు ఫారెన్ మూవీస్ చూస్తే తప్పేంటమ్మా?
అయినా ఏముంటుందమ్మా సీరియల్స్, ఎప్పుడు ఏడుపులు గొడవలు తప్ప. ఎలా
అయినా నీకు ఇప్పుడు తెలియదే సీరియల్స్ విలువ. రేపు పెళ్ళయ్యాక మీ ఆయనతో రిమోట్ కోసం గొడవ పడతావు చూడు, అప్పుడు తెలుస్తుంది.
ఏంటి నేనా సీరియల్ కోసం మా ఆయనతో గొడవ? నెవర్.
ఈ ముక్క రేపు పెళ్ళయ్యాక చెప్పు నాకు.
చాలా రోజుల తర్వాత టైం దొరికింది, వెళ్ళి నెట్ఫ్లిక్స్లో సినిమా చూద్దాం. బృందా రిమోట్ ఇయ్యే. ఏంటి రిమోట్ పనిచేయట్లేదా?
బ్యాటరీస్ నా దగ్గర ఉన్నాయి,
రిమోట్లో నుంచి బ్యాటరీలు ఎందుకు తీసావే?
రిమోట్లో ఉంటే రిస్క్ అని.
అంటే నీ ఉద్దేశం ఏంటి, నేను టీవీ చూడొద్దా?
చూడొచ్చు, కానీ నేను చూసే అప్పుడు కాదు.
అయినా నువ్వు ఎప్పుడు టీవీ చూడకుండా ఉన్నావే? నేను పొద్దున ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టీవీ చూస్తూనే ఉంటావు, నేను ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు టీవీ చూస్తూనే ఉంటావు, రాత్రి పడుకునే ముందు టీవీ చూస్తూనే ఉంటావు, పొద్దున టీవీయే చూస్తావు కదే. ప్రపంచమంతా ముందుకెళ్తుంటే నువ్వు మాత్రం ఆ టీవీ ముందే ఆగిపోయావే. నువ్వు ఇంట్లో ఉంటే మీ అమ్మకి టీవీ చూడడం కుదరకే నిన్ను నాకు ఇచ్చి పెళ్లి చేసింది.
బా ఏంటండి మీ గోలా, సీరియస్గా సీరియల్ చూస్తుంటే?
అదే మన క్రైమ్ థ్రిల్లర్ అనే అంత సీరియస్గా చూడడానికి? ఆఫ్టర్ ఆల్ సీరియలేగా. అయినా మీ జనరేషన్ అమ్మాయిలందరూ ఏ కొరియనో జాపనీసో చైనీస్ డ్రామాలు చూస్తుంటే నువ్వేంటే నైంటీస్ కిడ్ లాగా ఇంకా సీరియల్సే చూస్తున్నావు?
పెళ్ళికి ముందు నేను కూడా అవే చూసేదానండి. కొరియన్ డ్రామాస్లో హీరో హీరోయిన్ మీద చూపించే లవ్ కేరింగ్ చూసి ఫ్లాట్ అయిపోయి అలానే ఉంటుందేమో అని మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను.
ఓ
తీరా పెళ్ళాక అర్థమైంది మూవీస్ అని ఫ్యాంటసీస్ అని, సీరియల్స్ అంతా రియాలిటీ అని. అదే సీరియల్స్ చూడండి, మొగుడు పెట్టే టార్చరు, అత్త పెట్టే వేధింపులు, అబ్బా రియాలిటీకి దగ్గరగా ఉంటుందండి.
అంటే?
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.